దాసన్న, ఇప్పుడు చూడు, విశాఖపట్నంలో పారిశ్రామిక వాడ Atchutapuram SEZ, అక్కడ ఒక ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగింది నిన్న.
అవును
దాదాపు 19 మంది చనిపోయారు, 41 మంది పైగా హాస్పిటల్లో తీవ్ర గాయాలతో ఉన్నారు. ఇంకా చాలామంది చనిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి మీడియా వర్గాల ద్వారా మనకు తెలుస్తుంది.
అవును.
చంద్రబాబు గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. నిన్న మధ్యాహ్నం ఈ సంఘటన జరగగానే అధికారులకు ఆదేశాలు ఇచ్చేశారు, వెంటనే అక్కడికి అందరూ వెళ్ళండి అని. కలెక్టర్స్ని, రెవెన్యూ సిబ్బందిని అందరినీ అక్కడికి పంపించారు. పైగా అక్కడ మంటలు చాలా తీవ్రంగా ఉన్నాయి, మంటల్ని కంట్రోల్ చేయడం కష్టంగా ఉందని చెప్పి ఫీడ్బ్యాక్ వస్తే వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అక్కడ పంపించారు. వాళ్ళు గంటన్నర సేపు చాలా తీవ్రంగా శ్రమించి మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. తీరా చూస్తే ఏంటంటే అక్కడ చనిపోయిన వాళ్ళు 19 వరకు మంది చనిపోయారు, 41 మంది తీవ్రమైన గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు. ఆ కంపెనీ కిరణ్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి స్వయాన బంధువు, భారతిరెడ్డికి బంధువు, అలాగే జగన్మోహన్ రెడ్డికి బంధువు. వాడు అమెరికాలో ఉంటాడు, ఇక్కడ కంపెనీ నడుపుతున్నాడు. ఆడు ఈ ఘటన జరిగి నిన్నటి నుంచి ఇప్పటి వరకు కనీసం స్పందించలేదు. వాడు ఫోన్లు ఎత్తట్లేదు ఎవరిది, వాళ్ళ కంపెనీ వాళ్ళు ఫోన్లు చేస్తేనే ఫోన్లు ఎత్తట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు ఆ కంపెనీ వాళ్ళకి. ఆ కంపెనీ ఎంప్లాయీస్ పాప పేదవాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళందరూ చనిపోయారు. ఒక పక్కన వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు ఫోన్ చేసినా కూడా వాడు ఫోన్లు ఎత్తట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు. వాడి మీద క్రిమినల్ కేసులు బుక్ చేశారు.
ఎత్తాడు.
వాడు జగన్మోహన్ రెడ్డికి బంధువు. ఈ జగన్మోహన్ రెడ్డి గారేమో నిన్నటి నుంచి బాబు గారేమో ఆ కార్యక్రమాల్లో దాన్ని సరిదిద్దే పనుల్లో బాబు గారు ఉంటే, వీడేమో కుళ్ళు రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తూ ట్విట్టర్లో ట్వీట్లు పెట్టుకుంటూ ఇంట్లో కూర్చున్నాడు.
జగన్మోహన్ రెడ్డికి అలవాటే కానీ శివ రాజకీయాలు, కుల రాజకీయాలు చేయడం. అసలు ఆ కంపెనీ ఎవరిదన్నా first of all Kiran Reddy.
Kiran Reddy అని చెప్పి, Yes,
Kiran Reddy ఎవరు? జగన్మోహన్ రెడ్డికి భారతికి బంధువు, స్వయాన బంధువు, దగ్గరి బంధువు.
స్వయాన బంధువు అంట. ఎస్ ఎస్,
ఆ కంపెనీ ఎప్పుడు 2021లో పెట్టిల్లు. అప్పుడు ఆ 2021లో ఎవరి ప్రభుత్వం ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది.
అవును
ఆ కంపెనీ ఆడ పెట్టడానికి పర్మిషన్లు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండు.
అవును,
అడ్డదిడ్డంగా పర్మిషన్లు ఇచ్చి అసలు కంపెనీ ఎట్లా నడుస్తుంది ఏందని చూసుకోకుండా తెలిసిన వ్యక్తి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అయితే కదా పర్మిషన్లు ఇవ్వడమే. జగన్మోహన్ రెడ్డి చేసింది అదే కదా. ఇప్పుడు ఆ కంపెనీకి పర్మిషన్లు ఇచ్చి ఆ కంపెనీ పెట్టించి ఈరోజు ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగితే చనిపోయిన వాళ్ళకు కోటి రూపాయలు బాబు గారు ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసిండు వాళ్ళకి.
చేస్తారు. అవును
గాయపడ్డ వాళ్ళకు కూడా 50 లక్షలు.
అవును,
ఏ ఒక్కరి ప్రాణం పోవద్దు, అవసరమైతే స్పెషల్ ఫ్లైట్లు వేసి వాళ్ళని హైదరాబాద్ తీసుకుపోయినా ట్రీట్మెంట్ చేయండి అని బాబు గారే స్వయంగా రంగంలో దిగి ఆ కంపెనీ ఎవరిది అని ఏం ఆలోచించలే.
ఎస్, ఓకే,
ఆయనకు కావాల్సింది ప్రజల ప్రాణాలు దక్కించుకోవడం, ఆయనకు అది ముఖ్యం.
అది అవును
జగన్మోహన్ రెడ్డి లెక్క కులు రాజకీయాలు అయితే చేయలే కదా, అది వాళ్ళ బంధువుది, వాళ్ళ మీద తోసెత్తే అయిపోద్దని బాబు గారు అయితే ఆలోచించలే కదా.
అవును,
అది ప్రమాదం జరిగిన వితిన్ 1 అవర్లోనే అడిగి స్పెషల్ రంగాలను అందరినీ దించి ఈరోజు బాబు గారు అన్ని సదుపాయాలు అందించిన వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్లు వేయించి కూడా ఆడ హాస్పిటల్ జరపకపోతే ట్రీట్మెంట్ ఇంకా మెరుగైన ట్రీట్మెంట్ కావాలంటే వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్ళండి, అవసరం అయితే స్పెషల్ ఫ్లైట్లు వేయించి అయినా వాళ్ళని హైదరాబాద్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చెప్పి అని చెప్పిండు. ఆ చనిపోయిన వ్యక్తులకు కోటి రూపాయలు అలాగే బాబు గారు నిర్ణయం తీసుకున్నారు. అది అందరు అనౌన్స్మెంట్ కూడా చేసిండు.
అవును.
అది జగన్మోహన్ రెడ్డి తిరలే, ఆయన నిద్రపోయి మరి అప్పుడే లేచినట్టున్నాడు. లేచిన ట్వీట్ పెట్టిండు, చనిపోయిన కుటుంబాలకు
ట్వీట్ పెట్టాడా? ఏమని?
కోటి రూపాయలు ఇవ్వాలి, ఇది చంద్రబాబు నాయుడు గారి అసమర్థన వల్ల ఇలా జరిగింది. అసలు ఇలాంటి మాటలు మాట్లాడడానికి అసలు జగన్మోహన్ రెడ్డికి అసలు సిగ్గు శరం ఉందో లేదో నాకైతే అర్థం కాదు.
ఎస్.
ఇప్పుడు ఒక కంపెనీ, ఇలాంటి కంపెనీలు ఉంటే 1 ఇయర్కి ఒకసారైనా ప్రభుత్వ అధికారులు పోయి చెక్ చేసుకుంటారు, అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా, వర్క్ ఎలా జరుగుతుంది, ఏమైనా ప్రమాదం ఉందా అని. కనీసం ఏ రోజైనా నీ 5 సంవత్సరాల్లో ఆ ఫ్యాక్టరీ కాడికి వెళ్ళిందా? ప్రభుత్వ అధికారులు ఏ రోజు వెళ్ళి చెకింగ్ చేసుకున్నారా?
ఎప్పుడు లేదు, లేదు.
చేసుకోలే. ఎవరిని పంపించిండు జగన్మోహన్ రెడ్డి? ప్రైవేట్గా ఎవరైతే చేస్తారో, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తారో వాళ్ళకి ఎన్నో డబ్బులు ఇచ్చి ఆ కంపెనీ వాళ్ళు అక్కడ డబ్బులు తీసుకొని వెళ్ళి అన్ని అడ్డదిడ్డంగా అన్నిటికీ ఓకే చేసుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసమర్థన వల్లనే ఆ ప్రమాదం జరిగింది.
ఎస్.
గవర్నమెంట్ వచ్చి ఎన్ని నెలలు అవుతుందన్న? 2 నెలలు అవుతుంది.
అవును
2 నెలల్లో గవర్నమెంట్ అసమర్థత ఏముంది ఇందులో? ఇప్పుడు ఆ కంపెనీ స్టార్ట్ అయింది నీ ప్రభుత్వంలో,
అవును, నిన్నటి వరకు ఉంది జగన్మోహన్ రెడ్డే కదా పాలనలో.
ఆ కంపెనీ స్టార్ట్ అయింది నీ ప్రభుత్వంలో, ఆ కంపెనీకి యజమాని ఎవడు? నీ బంధువే.
ఎస్.
కనీసం ఈరోజు ఆ ఫ్యాక్టరీలో ఇలా జరిగిందని వన్ ఫోన్ అయితే ఫోన్ కిరణ్
ఎటువంటి సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఏం లేవుంట అందులో.
ఆడి ఏం లేవు. మరి ఎలా నువ్వు 1 ఇయర్కి ఒకసారి ఇలాంటి కంపెనీలకు చెకింగ్ పోవాలి కదా, నువ్వు ఎందుకు పంపించలేదు?
అవును,
ఏ రోజు నువ్వు ఎందుకు పంపించలేదు? నువ్వు ఎందుకు చెక్ చేయించుకోలేదు? నువ్వు ఆ రోజు చెక్ చేస్తే ఈరోజు అలాంటి ప్రమాదం జరిగేది కాదు కదా.
జరగదు కదా. అవును,
దానికి ఇప్పుడు బాబు గారు అసమర్థత అసమర్థత అంటే అలా అసమర్థత ఎవరిది? నీది. నువ్వు చేసిన తప్పుకు ఈరోజు అన్ని ప్రాణాలు బలైనవి.
అసమర్థతే కాడు, అవినీతి పరుడు కూడా. కంపెనీ దగ్గర ఎన్ని లక్షలు ఎంత డబ్బు తినేసి దానికి పర్మిషన్ ఇచ్చాడు.
ఆ కంపెనీ కాడ అదే ఆ కంపెనీ కాడ డబ్బులు నా ఉంచి పడి నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నువ్వు అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చి ఈరోజు పేదవాళ్ళ ప్రాణాలు తీసింది నువ్వు. నువ్వు దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద నెడితేలా?
ఎస్.
కనీసం ఆ కిరణ్ కుమార్ రెడ్డి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. ఎవరో హోమ్ మినిస్టర్ అనిత గారు ఫోన్ చేసిండు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేడు. అంటే ఎవరండ చూసుకొని జగన్మోహన్ రెడ్డి అండే కదా, ఫోన్ ఎత్తలే.
అవును.
ఇప్పుడు ఫోన్ ఎత్తకుండా వాడిని క్రిమినల్ కేసు పెట్టిల్లు, వాడు ఎప్పుడు వస్తే ఇప్పుడు వాడిని లోపడేయడమే. అది సెకండరీ, వాడిని లోపడేసినా పర్లేదు, కానీ ఆ ప్రాణాల పైన ఎవరు వాళ్ళకు బాధ్యతలు, వాళ్ళ కుటుంబాలకు ఎవరు అండగా నిల్చుంటారు?
నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన తప్పు వల్ల ఈరోజు అన్ని ప్రాణాలు పోయినాయి. మళ్ళీ నువ్వు కోటి రూపాయలు ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి. ఆల్రెడీ బాబు గారు కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేసిండు, ఆ జియో పాస్ చేసిండు, అంతా అయిపోయినాక నువ్వు ఇప్పుడు లేచి ట్వీట్ చేస్తే అది కరెక్ట్ పద్ధతి అనండి?
అని ఆడికి అసలు బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు, కొంపలో నుంచి బయటికి కూడా రాడు.
కనీసం వాళ్ళను పరామర్శించడానికి వచ్చిందా ఆ ఘటన స్థలానికి? నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి, ఒక పులివెందుల ఇప్పుడు శాసనసభ్యుడివి, మళ్ళీ నీ బంధు కంపెనీ అది నువ్వు పర్మిషన్లు ఇచ్చింది మళ్ళీ ఎవరో కాదు, నువ్వు పర్మిషన్లు ఇచ్చి నువ్వు పెట్టించిన కంపెనీ.
నీ బంధువు కంపెనీ పైగా అది. ఎస్, అవును.
మరి ఏమైందని నువ్వు వచ్చి చూసినావా? నువ్వు వచ్చి చూస్తే ఆడ ఎవరికి తప్పో తెలుసుద్ది. మళ్ళీ శివ రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు, బుద్ధి వంకర బుద్ధి పోనట్టు మళ్ళీ కదా శవం కల్పిస్తే ట్వీట్ చేయడమే. ఇప్పుడు అదేమన్నా బాబు గారు బంధువుదా, లేకుంటే బాబు గారు ఏమన్నా పర్మిషన్ ఇచ్చిన దానికి?
అక్కడ చనిపోయిన వారి బంధువులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని బండబూతులు తిడుతున్నారంట, నువ్వు రావాలి, జగన్మోహన్ రెడ్డి రావాలి, దీన్ని సమాధానం చెప్పాలని.
తిడుతున్నారు. రాడు, ఎందుకు వస్తాడు? జగన్మోహన్ రెడ్డి తప్పున్నది కాబట్టి రాడు. మళ్ళీ శివ రాజకీయాలు, దీని మీద కూడా రాజకీయాలు. పాపం వాళ్ళ కుటుంబాలు చనిపోయి వాళ్ళ బాధలు ఉంటే, వాళ్ళ కుటుంబాల వ్యక్తులు చనిపోయి వాళ్ళ బాధలు ఉంటే కనీసం వాళ్ళని పరామర్శించక నువ్వు వాళ్ళ దగ్గరకు వచ్చి చూడక నువ్వు మళ్ళీ ఇలాంటి ట్వీట్లు పెడతావు. అదే నా పరిస్థితి. ఆ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బంధువుది,
ఓకే,
అది పర్మిషన్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి.
అవునా, ఓకే. సో అది సిగ్గుండాలి అయితే మరి ఇటువంటి ట్వీట్లు వేయటానికి, దూరంగా నుంచొని బురద చల్లటానికి.
ఒకవేళ బాబు పొద్దున్న లేస్తే వాళ్ళ పనే అది కదా బురద చల్లడం. ఒకవేళ బాబు
వెళ్ళాలి కదా, vizag వెళ్ళాలి కదా వాడు.
వెళ్ళలే, వెళ్ళాడు. ఎందుకు వెళ్తాడు? ఇప్పుడు వెళ్తే పర్మిషన్లు ఎట్లా ఇచ్చినావు అని అన్న అడుగుతారు కదా అందరూ,
ఆల్రెడీ అక్కడ అదే గొడవ నడుస్తుందంట.
ఆడికి వెళ్ళాడు. అందుకే ఇప్పుడు శివరాజకీయాలు ఎలాంటివి చేస్తాడంటే బయటికి ఎవరైనా మర్డర్లు చేసి వాళ్ళ మీద నెట్టినప్పుడు ఆడికి ట్రైన్ ఫ్లైట్ ఎక్కి ఆడ దిగుతాడు తప్పితే ఇలాంటి మిస్టేక్లు జరిగినప్పుడు పోడు.
ఇంకో విచిత్రం దారుణం ఏంటంటే ఇది అక్కడ సంఘటనలో ఆడు కిరణ్ రెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డి బంధువు, వైసీపీ పార్టీ నాయకుడు కూడా వాడు వైసీపీ కార్యకర్తలకే అక్కడ ఉద్యోగాలు ఇచ్చుకున్నాడంట.
అవును,
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు కూడా పాపం వాళ్ళేనంట, వైసీపీ వాళ్ళేనంట చనిపోయింది.
అలా వైసీపీ వాళ్ళే అలా. ఇప్పుడు కంపెనీ వల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బంధువు అనే పర్మిషన్లు ఇచ్చుకుని కంపెనీ పెట్టుకున్నప్పుడు వాళ్ళే కదా అందరు ఇచ్చేది.
వాళ్ళ
ఇప్పుడు కనీసం వాళ్ళ కార్యకర్తలే కదా చనిపోయింది కూడా.
చనిపోయింది కూడా వాళ్ళ కార్యకర్తలే.
మరి వాళ్ళను కూడా నువ్వు పరామర్శించకుండా నువ్వు ఈ సహాయం చేసిన వ్యక్తి మీద నువ్వు బురద చల్లుతాను అంటే ఇంకా నిన్ను ఏమనాలి?
చాలా దారుణం అన్న ఇదైతే. చూద్దాం, ఇంకా ఈ వివరాలు ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా ఎంతమంది చనిపోయే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. పూర్తి వివరాలు వచ్చినాక మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే అండి.
ఓకే అమ్మ.